హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to never back. ఈరోజైతే చాక్లెట్ కేక్ అయితే చేశాను. ఈ రోజే కాదు, 4 రోజుల నుంచి వరుసగా అయితే చాక్లెట్ కేకులు అయితే చేస్తూనే ఉన్నాను.
ఈ కేక్స్
ఎత్తుకుపోయి ఆ పార్టీలో అయితే బాగా నచ్చాయంట. అందుకని చెప్పి 4 రోజుల నుంచి వరుసగా చేస్తున్నాను. ఈ 4 రోజులు కేకులు చేసిన దానికి మాత్రం ఒక 20 దినాలు అయితే మనకైతే వచ్చింది. అక్క 20 దినాలు వచ్చిందా 4 రోజులకే? అక్క లక్కీ పార్ట్ పట్టేసావు అక్క, ఎక్కడ అడ్రస్ పెట్టక్క వచ్చేస్తామను.
ఆగండి ఆగండి.
ఆగండి ఆగండి, రేపో మొన్నాడే వెళ్ళిపోతున్నాను నేను. వెళ్ళిపోయినాక మీకైతే ఖచ్చితంగా మెసేజ్ పెడతాను, మీరు వచ్చేసేయండి ఇక్కడికి. నేనైతే పోయి ఇంక పెద్ద కంపెనీ అయితే స్టార్ట్ చేసి మొత్తం ప్రపంచం అంతా.
ఇప్పుడు నేను చెప్పింది కొంచెం మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది, ఇది నిజం కాదు అని. ఈ కేకులు చేసిన దానికి 20 దినాలు ఇస్తుందా? ఇవ్వదుగా. నేనైతే చిన్న అబద్ధం అయితే ఆడాను. యూట్యూబ్ వీడియోని చూసి చాలామంది అదే నిజం అనుకొని భ్రమపడుతున్నారు. కనీసం 2 నిమిషాలు వీడియో ఉంటే ఆ వీడియో చేసే వీడియో గురించి ఒక నిమిషం మాట్లాడతారు, ఇంకొక నిమిషం ఏదో ఒకటి యాడ్ చేసి మాట్లాడతారు. అంత నిజం ఎక్కడుంటుంది?
అంటారు.
అంత సీనుగా ఉండదు. ఒక నిమిషం వీడియోలో అయితే 30 సెకండ్లు అయితే వీడియో గురించి మాట్లాడతారు, 30 సెకండ్లు ఏదో ఒకటి యాడ్ చేసి మాట్లాడతారు. ఎందుకంటే ఆ టైం అనేది, ఆ గ్యాప్ అనేది పూర్తి చేయాలి కాబట్టి. వీడియోని చూస్తానే అంతా నిజం అనుకోవద్దు.
నేను.
చేసిన ఈ చాక్లెట్ కేక్ బాగుందంట, చాలా బాగుందంట. ఖచ్చితంగా ఫుల్గా వీడియో తీసి షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేయాలి. మీరు కూడా చూడాలిగా, మీకు కూడా తెలియాలిగా. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Don't forget to subscribe. Thank you for watching.